Hi AP, pan India star Prabhas Telugu రాష్ట్రాలకు భారీ విరాళం అందించారు. కష్టాల్లో ఉన్నవారికి తన వంతు సాయం అందించడానికి ఎప్పుడూ ముందుంటారు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్. తాజాగా ఆయన మరోసారి తన గొప్ప మనసు చాటుకున్నాడు. వరద విపత్తు నుంచి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు సహాయపడాలని తన వంతుగా Andhraprdesh, Telangana ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరొక 2.5 కోట్ల చొప్పున విరాళం ఇస్తున్నట్లు తెలిపాడు. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. విజయవాడ, ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఇప్పటికే ప్రజలు వరద నీటిలో చిక్కుకొని విలవిలలాడుతున్నారు. మరోవైపు ముఖ్యమంత్రులు దగ్గరుండి సహాయ చర్యలు చేపడుతున్నారు. వరద బాధితులను రక్షించేందుకు హెలికాప్టర్లు రంగంలోకి దిగాయి. ప్రస్తుతం సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. తీవ్రంగా నష్టపోయిన రాష్ట్రాలను ఆదుకునేందుకు మేము సైతం ముందుకొచ్చారు ప్రముఖులు. సినీ ప్రముఖులు తమ వంతు సాయం చేస్తున్నారు. తాజాగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తన వంతు సాయం అందించడానికి ముందుకొచ్చారు. ఏపీ, తెలంగాణకు సీఎం సహాయ నిధికి 5 కోట్లు విరాళం ఇస్తున్నట్లు తెలిపారు. గతంలో వైనాడ్ వరద బాధితులకు కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కు 2 కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చాడు నటుడు ప్రభాస్. ప్రభాస్ తన వంతు సాయం చేయడానికి ఎప్పుడూ ముందు ఉంటాడు. మరోసారి తను గ్లోబల్ స్టార్ అని నిరూపించుకున్నాడు. మరోవైపు తెలుగు రాష్ట్రాల వరద బాధితులకు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ విరాళం అందజేశారు. ఏపీ, తెలంగాణకు చెరో 10 లక్షల చొప్పున విరాళం ప్రకటించారు. ఢిల్లీలోని ఏపీ, తెలంగాణ భవన్ల రెసిడెంట్ కమిషనర్లకు చెక్కులను అందజేశారు. ఇలాంటి కష్ట సమయంలో ప్రతి ఒక్కరూ తమకు చేతనంత సాయం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. Errajanda Media, thank you.